ఏది చూసుకున్నా మాటలే తప్ప, ఏవో వారికున్న ఈ 2-3 ప్రచార మాధ్యమ తప్ప, వాళ్ళు ఇస్తున్న ప్రచారం తప్ప గ్రౌండ్ లెవెల్లో కనిపించట్లే. నేను చెప్పింది వాస్తవమా కాదా చెప్పమనండి. వెళ్ళండి, పదండి చోడవరం షుగర్ ఫ్యాక్టరీకి, అక్కడ రైతు చెరుకు రైతులు పడుతున్న ఇబ్బందులు చూడండి. పదండి, అనకాపల్లి ప్రాంతం అంతా తిరుగుదాం. లేదు వెళ్ళి చూడండి గుంటూరు మార్కెట్ యార్డ్లో ఏ రకమైన పరిస్థితులు ఉన్నాయో. మేము చెప్పింది అవాస్తవం అయితే వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి, అగో అబద్ధం, బొత్స సత్యనారాయణ గారు చెప్పింది అబద్ధం, ఇదిగో మీ ఇన్ని వేల ఇన్ని వేల వేల టన్నుల్ని మేము పర్చేజ్ చేసాం, కింటాలు పర్చేజ్ చేసాం అని చెప్పండి. అరటి పండుగ మద్దతు ధర లేదు, టమాటో పండితే టమాటాకు లేదు. ఇదేమి ఒక సంవత్సరం పండిన పంటలు కాదు కదా, కొత్త పంటలు ఏం కాదు కదా. అనాదిగా ఒక సిస్టము ఈ రాష్ట్రంలో ఉంది కదా. వ్యవస్థ పుట్టి రాష్ట్ర ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి నుంచి ఒక వ్యవస్థ పనిచేస్తుంది కదా, ఒక సిస్టమ్ డెవలప్ అయ్యేది కదా. ఆ కార్యక్రమాల్ని కొద్దిగా ఇంప్రూవ్ చేసుకొని చేయడానికి ఏమొచ్చింది ఇబ్బంది? ఊరికి హామీలు ఇచ్చారు కదా, హామీలతో కాదు చేతల్లో చూపెట్టండి. మీ హామీలు ప్రజలకు అర్థమైపోయాయి. ఇంకోసారి మోసపోయామని దఫాలుగా మోసపోతున్న నేపథ్యంలో ఈసారి మళ్ళీ మోసపోయామని అప్పుడే ప్రజలు మైండ్ మేకప్ చేసుకున్నారు, ఇది మోసపూరితమేనని. వాస్తవంగా వీటికేం పెద్ద ఎక్స్పెండిచర్, పెద్ద నిధులు అవసరం లేదు కదా ఈ పని చేయడానికి. సొరపేటలో రైతులను ఆదుకోవడానికి ఇది వందల కోట్లు అవసరం లేదు కదా. ఆ ప్రాంతంలో రైతాంగానికి కొంత అవసరం తీర్చడానికి లేదు. మిర్చి రైతులను ఆదుకోవడానికి మీ దగ్గర వందల కోట్లు అవసరం లేదు కదా. లేదు అరటి రైతులకి మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసి ఏ చెన్నైయో ఏ బెంగళూరులో దగ్గరున్న పట్టణాలకు పంపించి వాటిని అమ్మించుకునే మార్కెట్ ఇంటర్వెన్షన్ చేయడానికి దానికి వందల కోట్లు అవసరం లేదు కదా.
ఏ విజయవాడ ఏ విశాఖపట్నం తీసుకొచ్చి దాన్ని అమ్మించుకోవడానికి అవసరం లేదు కదా, ఓన్లీ ట్రాన్స్పోర్ట్ ఛార్జే కదా, అంతకంటే ఏమవుతుంది ఎక్స్పెండిచరు? ఎందుకంటే ఏంటి, మీకు చిత్తశుద్ధి లేదు, చేయాలనే రైతును ఆదుకోవాలనే ఒక ఆలోచన కానీ ఓ తపన కానీ మీలో లేదు. సరే మా పని అయిపోయింది కదా, ఎలా పోతే పోతారులే అనే ఒక అలసత్వం ఉంది. మేము చాలా తీవ్రంగా దీని అందరికీ ఈ కార్యక్రమాల్ని, ఈ పరిణామాలను ఖండిస్తున్నాం. ఇలా ఇటువంటి ఒక బాధ్యత లేని ఆలోచనతో ఉన్న ఈ ప్రభుత్వం తాలూకా నడవడికని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆదుకోవాలి, వాళ్ళకి ఉపయోగం కలిగించాలి. చెప్పిన ఏవైతే మాటలు ఇచ్చారో, ఏవైతే మాట చెప్తున్నారో మాటలు కాదు చేతల్లో ఆ కార్యక్రమాలు జరగాలి. రాష్ట్రంలో రైతాంగాన్ని ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకే మీ ద్వారా ఇవాళ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తామనే విషయాన్ని తెలియజేస్తున్నాం. ఓకే,
సార్, మీరు శాసన మండలిలో ప్రస్తావించారు కదా రైతుల సమస్యలు, ప్రభుత్వం నుంచి ఏంటి సార్ సమాధానం వచ్చింది?
ఏదమ్మా
మీరు శాసన మండలిలో రైతుల సమస్యలు ప్రస్తావించారు కదా.
చెప్పి ఎంతసేపు పాసింగ్ రిమార్కే, ఎంతసేపును చెప్తే ఏదో చెప్తారు, దానికి సంబంధం లేనిది, విషయం లేనిది, సంబంధం లేనిది. అప్పటికే అడిగాను, ఇగో మీరు 11,700 రూపాయలు వచ్చి మార్కెట్ రోజు చేస్తానని అడిగారు కదా, ఇప్పటికి ఏమైనా మీరు కొన్నారా? లేదు మీ ఏజెన్సీ కానీ మీరు అప్పచెప్పారా? ఎవరి ద్వారా ఇది పర్చేజ్ చేస్తున్నారు అక్కడ అడిగితే దానికి సమానం లేదు. అసలు విషయం పక్కన పెడతారు, ఇంకో విషయంతో మారుతారు, లేకపోతే ఆవు కథలాగా వచ్చి మా గత ప్రభుత్వం ఇది ఇది అది అని చెప్పి ఈ కథలు చెప్పి కాలయాపన చేస్తారు. అడిగితే
జీవీఎంసీ సంబంధించి ఏం జరుగుతుంది సార్? క్యాంప్ రాజకీయాలకు తెరతీశారని.
ఇది ముందు ఇది రైతుల సమస్య చాలా ఇంపార్టెంట్, తర్వాత ఇంకా అయిపోయిందా మీ తాలూకు ఆలోచన? ఎందుకంటే ఇది రాష్ట్రంలో రైతాంగానికి సంబంధించిన విషయం, రైతే వెన్నెముక దేశానికనే నానుతో ఉన్న సమస్య. ఇవాళ చాలా ఇబ్బంది పడుతున్నాడు ఇవాళ. చెప్పండి,
రైతు సమస్యలు ఎక్కువ ఉన్నాయి.
తిరిగి కానీ వెళ్ళలేదు, ఇప్పుడు మాత్రం తిరుగుతున్నారా ప్రజల్లో అని చెప్పేసి.
ఎస్, మీరు చెప్తున్నారు, అడుగుతున్నారు. మేమున్న 5 సంవత్సరాల్లో ఏ రోజైనా సరే చెరుకు రైతులు వచ్చి కాల్చుకున్న పరిస్థితి వచ్చిందా? ఏ రోజైనా సరే మార్కెట్ యార్డ్లో వచ్చి పిచ్చి రైతుల సమస్య వచ్చిందా? పొగాకు రైతుల సమస్య వచ్చిందా? వస్తే మీ ఇంటర్ఫేర్ అయ్యి, మీ ఇంటర్వెన్స్ అయ్యి మేము చేస్తాం కార్యక్రమాలు. అది కరోనాలో టైం వచ్చినప్పుడే అరటికి మద్దతు అరటి పోతే తీసుకెళ్ళి పని మహారాష్ట్రకు పంపించాం. కరోనా టైంలో, ఈ టైంలో కాదు చేసాం. అవసరం వచ్చినప్పుడైనా వెళ్తారు నాయకులు తప్ప అవసరం లేనప్పుడు ఎందుకు వెళ్తారు?
సంక్రాంతి తర్వాత వస్తానన్నారు
అవసరం అయితే వస్తే వెళ్తారు, అవసరం లేనప్పుడు ఎందుకు వెళ్తారండి?
సార్. సంక్రాంతి తర్వాత
ఏటి సంక్రాంతి అవుతా సినిమా, ఏంటి సంక్రాంతి రావడానికి?
చెప్పిందే
ఏటి దేనికి ఇష్యూ చెప్పకుండా సంక్రాంతి అవసరం అంటే ఏటి వస్తారని ఆయన అడుగుతుంది వచ్చి రైతుల గురించి, నువ్వు అడుగుతుంది వచ్చి దేని గురించి?
ప్రజలు. అవును సార్,
నువ్వు పార్టీ గురించి. నువ్వు అడుగుతుంది నేను పార్టీ గురించా, మా పార్టీ గురించా, నీ దేని గురించి అడుగుతున్నావు?
అదే సార్, ప్రజల సమస్యలు, రైతుల సమస్యలు అన్నీ తెలుసుకోవడానికి అధినేత క్షేత్రస్థాయిలోకి రావాలి కదా. మీరు కూడా సంక్రాంతి
వస్తారు, వస్తాం. అవసరమైన దగ్గరికి మన గుంటూరు అయింది, గుంటూరు వెళ్ళారు కదా, నిన్న కడప వెళ్ళారు కదా, ఏంటి మనం మేము వచ్చి చోడవరం వెళ్ళాం కదా, అలాగే ఇంకెక్కడికి అవసరం అయితే అక్కడికి వెళ్తాం, తప్పదు. మా బాధ్యత అది. ఓ ప్రతిపక్షంగా ఆ బాధ్యత చేసి తీరాలి. తీరకపోతే రాజకీయ పార్టీ కాదు.
జగన్మోహన్ రెడ్డి క్షేత్రస్థాయిలో మీ కార్యకర్తలతో సమావేశాలను ఏర్పాటు చేయడానికి ప్రతి జిల్లాకి వస్తామని చెప్పేసి
వస్తారు. మా పార్టీలో మేము తీసుకున్న నిర్ణయాన్ని బట్టి మేము డిసైడ్ చేస్తాం. అది మేము డిసైడ్ చేసుకుంటాం. అది మా పార్టీ కార్యక్రమం. పార్టీ కార్యక్రమం వేరు, ప్రజల కార్యక్రమం వేరు. ప్రజలకు అకాల వర్షాలు, అకాల ఇవి కరువులు, కాటకాలు, వాటికి పార్టీకి సంబంధం. అదే ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు వచ్చినా సీజనల్గా దానికి అటెండ్ అవ్వాల్సిందే ఒక రాజకీయ పార్టీకి, బాధ్యత రాజకీయ పార్టీగా. ఒక ఇన్సిడెంట్ జరిగితే ఇన్సిడెంట్కి వచ్చి ఆ పార్టీ ఆ ప్రాంతంలో నాయకులా, లేకపోతే జిల్లాల నాయకులా, లేకపోతే అగ్ర నాయకులా అనేది డిసైడ్ చేసుకుని వెళ్తుంటాం. అది చేయాలి. చేయకపోతే రాజకీయ పార్టీ కాదు, రాజకీయ పార్టీ బాధ్యత. ఆ బాధ్యత నెరవేరుస్తున్నాం మేము, అంతే.
రెడ్డి చుట్టూ కోటరీ ఉందని ఆరోపణ చేస్తారు సార్ ఆయన.
<laughs> క్వార్టరీ అంటే ఏంటి?
విజయసాయి రెడ్డి గారు చెప్పారు కోటరీ ఉంది.
సరే పరా, ఆయన ఉన్నప్పుడు చెప్తే బాగుండేది. ఇది ఆయన ఉన్నప్పుడు అందరూ అదే అనేవారు, అదే క్వార్టరీ ఉంది అని ఈయన కూడా క్వార్టరీలో ప్రథములు అనేవారు. ఇప్పుడు ఆయన వెళ్ళిపోయి ఇంకోటి అంటే ఎలాగా? సరే, ఇవన్నీ కూడా అంటుంటారు పోతుంటారు, అవన్నీ కూడా నేను అలాంటి వాటికి నేను సమాధానం చెప్పను. I'm not responding like this ఇలాంటి ఇష్యూలకి నేను అవును. అందువేంటంటున్నావు? జీవీఎంసీ ఏమైంది? ఉంది కదా.
అది కదా సార్, మీ కార్పొరేటర్ బెంగళూరు తరలించారట.
కార్పొరేటర్లు చాలా మంది
వెళ్ళారు కదా, తరలించారట.
ఆయన మాట్లాడినా నువ్వు మాట్లాడుతున్నావు, ఏది కరెక్ట్ ఇద్దరిలో నాకు తెలియదు, మీరు చెప్పండి.
మీరే చెప్పండి సార్, మీ కార్పొరేటర్, మీ కార్పొరేటర్ మీరే చెప్పాలి కదా వెళ్ళారని.
నేను తరలించారు వెళ్ళారు అనేది, తరలించడం అంటే పట్టుకొని తీసుకెళ్ళడం, వెళ్ళడం అంటే ఫ్లైట్ ఎక్కి వెళ్ళడం.
ఏ
రెండిట్లో అదే రెండిట్లో ఏదో ఏమి చూపెట్టారు టీవీలో? మీరు టీవీలో ఏమి చూపెట్టారు? మీరు బస్సు ఎక్కి తీసుకెళ్ళారా లేకపోతే ఫ్లైట్ ఎక్కి వెళ్ళారా?
సార్ ఇప్పుడు అవిశ్వాస తీర్మానాన్ని
అది కాదు. ఇంకోటి ఏంటంటే ఏదేమైనా సరే ఒక మంచి ఆలోచన ఉంది, ఒక దృక్పథం ఉండి దగ్గరైతే ఏదైనా చేయొచ్చు. ఒక దుర్మార్గం ఆలోచనతో, ఒక దుష్ట ఆలోచనతో ఉన్న దగ్గర కొద్దిగా మనం కూడా అతిగా ఆలోచన చేసుకొని వాటిని తట్టుకోవడానికి ఆలోచన చేసుకుని చేయాలి. కాబట్టి వాళ్ళ పరిస్థితులు అది జరుగుతున్నవి. ఇక్కడ ఓ మంచి సాంప్రదాయం లేదు కాబట్టి తప్పదు. అందుకు వెళ్ళారు, అందరూ హ్యాపీగా అక్కడ కూర్చుంటారు, మళ్ళీ డేట్ ఇస్తే అప్పుడు వచ్చేస్తారు. ఏమైంది?
సార్ తీర్మానాన్ని ఏ విధంగా, అవిశ్వాస తీర్మానాన్ని ఏ విధంగా ఎదుర్కోబోతున్నారు?
ఏ విధంగా ఎదుర్కోవడం ఏంటి?
మరి అవును, ఇప్పుడు మేయర్ మీద అవిశ్వాస తీర్మానం
పెట్టుకున్న వాళ్ళు చూసుకోవాలి, ఏ విధంగా వాళ్ళు సక్సెస్ అవుతారు మేము చూసుకోవాలా? అది జీవీఎంసీలో సంఖ్యాబలం ఎంత, ఏ పార్టీ ఎన్ని గెలిచిందో తెలుసు కదా తమకి. అవిశ్వాసం పెట్టినప్పుడు దాన్ని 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 హెచ్చుకోవాల్సింది వాళ్ళ మేమా? మాది కాదు కదా, వాళ్ళు తీసుకోవాలి కదా నిర్ణయం, మేం కాదు కదా. దాన్ని హెచ్చుకోవాల్సింది వాళ్ళు, మాకు సంబంధం లే,
కానీ జారిపోయిందంతా మీ వాళ్ళే కదా.
మాకు సంబంధం. ఏం పోయారన్నారు, పోయారో ఉన్నారో నాకే తెలుసు, పోయారో ఉన్నారో నాకే తెలుసు. మన ఎవరో ఒక ఆరుగురో ఐదుగురో పార్టీ మారన్నారు, పోతారు, ఏముంది ఆయనకి? వాళ్ళతో అయిపోలేదు కదా, ఇంకా వాళ్ళతో అయిపోలేదు కదా. నేను దాన్ని పెద్దగా పట్టించుకోవట్లే.
ఏం సార్ పట్టించు కౌన్సిలా లేకపోతే ఈ తరలింపునా?
ఏది ఇవి జాయినింగ్ని రెండింటిని కాదు, జాయినింగ్ని నాన్ని పట్టించుకోవట్లేదు బ్రదర్. నువ్వేది పట్టించుకున్నా చెప్పు, నేను అది పట్టించుకుని మానేస్తా.
సార్ అందరూ బెంగళూరునే ఎక్కడికి వెళ్ళారు?
అడిగి చెప్తాను, మళ్ళీ ఎక్కడికి వెళ్తారండి నాకేం తెలీదు. వీళ్ళు ఎక్కడికి పంపిస్తున్నావు చెప్తూ? ఉన్న వాళ్ళని ఎక్కడ పంపిస్తున్నావు నువ్వు?
వాడికి నమ్మకం ఉందండి జిల్లాలో, వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు సార్, విశాఖపట్నం.
ఎప్పుడు? ఇవాళ ఇక్కడ ఉన్న వాళ్ళు ఏ హోటల్లో ఉన్నారు? ఇంట్లో ఉండకంట ఒకటి, వాళ్ళు ఎక్కడికి వెళ్తారు రెండు. చూద్దాం, ఇంకా వెయిట్ అండ్ సీ. ఇదంతా మా అమ్మలు చెప్తున్నాడు, అంతా టైలరే కదా అవుతుంది
సినిమా ముందు ఉంటుందా సార్?
అని. ఇంకా ముందు చాలా టైం ఉంది కదా, ఇంకా కలెక్టర్ గారు డేట్ ఇవ్వాలా, ఇచ్చిన తర్వాత అవుతుంది, అయిన తర్వాత అవుతుంది, ఏం పోతుంది అది కాదు. ఇప్పుడు మా క్యాండిడేటు ఒక బీసీ మహిళ, ఒక యాదవ సామాజిక వర్గానికి చెందిన ఒక మహిళ, ఈ విశాఖపట్నంలో ఎప్పటి నుంచో మాకు వచ్చి ఒక ప్రత్యేకంగా ఒక స్థానం కావాలంటే ప్రథమ పౌరాలుగా ఆవిడ ఎంపిక చేసి వైసీపీ పార్టీ ఆ రోజు పెట్టింది. సరే, ఆవిడ దించేయాలా, యాదవులు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, లేదు యాదవ మహిళ ఉండడానికి వీల్లేదు, ఓ బీసీ మహిళ ఉండడానికి వీల్లేదంటే ఓకే, చూద్దాం ఏం జరుగుతుందో, చూద్దాం, వెయిట్ అండ్ సీ. ఈ 6-8 నెలల గురించి వచ్చి ఎన్టీఆర్ సామాజిక వర్గం మీద అంత వ్యతిరేకత తీసుకొస్తుందంటే, అంటే ఎంత బలహీన వర్గాల మీద, ఎంత మహిళల పట్ల, ఎంత వాళ్ళ పట్ల ఉందో కూటమికి గౌరవం ఉందో తెలిసిపోతుంది కదా.
వాళ్ళు అదే సామాజిక వర్గానికి ఇవ్వచ్చేమో కదా.
ఇది ఇంకో ఆ సమాజంలో ఆ మహిళకి ఇస్తే ఓకే, ఏమో మేము అది కూడా అంటే అప్పుడు అందులో ఏం చేస్తారంటే మెరిట్స్ చూసుకుంటారు అంతే, తప్పే ఉంది. I admit అప్పుడు మెరిట్స్ చూసుకుంటారు, అప్పుడు వాళ్ళకున్న మెరిట్స్ చూసుకుంటారు ఇద్దరిలో, తప్పే ఉంది. నేనేం కాదన్నా, నేను అన్నిటికీ కాంప్రమైజ్ బాసు. ఇదే ఏముంది
సార్ మొన్న ఎమ్మెల్యేలకి పోటీలు పెట్టారు కదా సార్, పోటీలు పెట్టారు కదా,
ఎమ్మెల్యేకి ఎమ్మెల్యేలు పోటీలు పెట్టి, ఎమ్మెల్యేలు పోటీలు కాదు సారీ, కల్చరల్ యాక్టివిటీస్ పెట్టి గేమ్స్ పెట్టి అవన్నీ పెట్టడం అనేది మంచి సాంప్రదాయము. అందులో ఎవరికి ఏ విధమైన అభిప్రాయం అనేది మేము కూడా సపోర్ట్ చేస్తాం, మేము మా మనుషులు కూడా పార్టిసిపేట్ చేస్తాం. కానీ సంస్కృత కార్యక్రమాల్లో ఏదైతే వాళ్ళు పైశాచిక ఆనందం పొంది కింద నుంచి నవ్వులు కేరింతలు కొడుతున్నారో ఇంకోళ్ళ గురించి మాట్లాడుతున్నప్పుడు అది అభ్యంతరకరం, అది అభ్యంతరకరం, అది అభ్యంతరకరం, అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు.
అదే సార్, మరి
ఇవాళ ఒకరు అవుతారు, రేపు ఇంకొకరు అవుతారు. గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకోవాలి తప్ప ఆ రకంగా చేయడం అనేది అది సాంప్రదాయం కాదు.
అంటే సార్, కేరింత కొట్టినందుకు తప్పే ఉంది సార్.
ఏం కేరింత కొడితే ఏమని నిన్ను బ్రదర్ని వచ్చి నిన్ను వచ్చి ఇష్టం వచ్చినట్టు చుమ్మెట్టి కేరింత కొడితే అది తప్పు కాదు.
సినిమాకి
సినిమాల్లో ఆ భాష ఉంటుందా? సినిమాలో ఆ భాష ఉంటుందా? సినిమాలో ఆ భాష ఉంటుందా? ఏంటది? మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. నేను ఇప్పుడు వచ్చి మాట్లాడలేదు కానీ నాకు చాలా అభ్యంతరం ఉంది. అది సెషన్లోనే మాట్లాడదాం అనుకున్నాను కానీ మీరు అడిగారు కాబట్టి నేను మాట్లాడుతున్నాను.
క్షమాపణ కోరుతారా సార్?
ఎందుకు కోరడం? తెలుసుకుంటే చాలు. క్షమాపణ పెద్దానికి క్షమాపణ, పెద్దానికి అపాలజీ, పెద్దానికి సారీ, పెద్దానికి thanks. ఇది ఒక అలవాటు బ్రిటిష్ వాళ్ళు పంపించిన డైలాగులు. అది కాదు, తెలుసుకోవాలి. మనిషికి పరిగా రావాలా. మనం నాయకత్వం వహిస్తున్నప్పుడు చూసినప్పుడు ప్లీజ్ స్టాప్ అని అంటే ఎంతో గౌరవం పెరుగుతుంది మనకి.
సార్, అసెంబ్లీ సమావేశాలు ఒక్క బూతుపదం లేకుండా అంత బాగా జరిగాయి. దాన్ని మరి ఎందుకు చూడట్లేదు మీరు?
ఏదండి
మీ హయాంలో ఎలా జరిగాయి, ఇప్పుడు ఎలా జరుగుతున్నాయి సార్? ఇప్పుడు అన్ని స్పష్టంగా జరిగాయి. అసలు ఎక్కడ కూడా
ఏడు స్పష్టం జరిగి, ఏడు స్పష్టం
ఎక్కడ వల్గర్ లాంగ్వేజ్
ఏ స్పష్టమంటే ఏడు జరిగి నాకు అర్థం. స్పష్టమంటే ఏంటి?
అంటే తిట్టుకోవడాలు లేకుండా
ఎక్కడ నువ్వు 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 మీ అందరూ ఒకే పార్టీ వాళ్ళు ఉన్నారు కాబట్టి తిట్టుకోవడం లేదు, లేకపోతే ఇంకోళ్ళు ఉంటే అప్పుడు తిట్టుకొస్తే ఎలా తిట్టుకోరో తెలుస్తుంది.
అంటే అటు
అక్కడ అది కాదండి, సాంప్రదాయంగా కౌన్సిల్లోనే భాష మారుతుంటుంటే మేము రిక్వెస్ట్ చేసి అభ్యంతరం పెట్టి మేము అబ్జెక్ట్ చేస్తే ఆపారు కదా, ఆపారు కదా. అది మా రిక్వెస్ట్ అవనివ్వండి, లేకపోతే మా తాలూకు అబ్జెక్షన్ అవనివ్వండి, లేకపోతే మా తాలూకు ఇది అవనివ్వండి, ఆపారు కదా. అది అవసరం, అది అవసరం, అవసరం, అది అవసరం. ఒకరికొకరు గౌరవం ఇచ్చి పుచ్చుకోవడం. ఎందుకంటే శాసనసభలో కానీ, శాసనమండలిలో కానీ, పార్లమెంట్లో కానీ, రాజ్యసభలో కానీ, లోక్సభలో కానీ, రాజ్యసభలో కానీ ఎవరికి వ్యక్తిగతమైన ద్వేషాలు, వ్యక్తిగతమైన ఇవి ఉండవు. అందరూ కూడా ప్రజల కోసమే పోరాడుతుంటారు, ప్రజా శ్రేయస్సు కోసమే వచ్చిన వ్యక్తులు. కాబట్టి ఆయా సమస్యల మీద వాళ్ళ విధానాల ద్వారా ఆ పార్టీ విధానాలు చెప్తారు. అంతేగాని వ్యక్తిగతంగా దూషించుకోవడం అనేది సాంప్రదాయం కాదు. అది ఎవరు చేసినప్పటికీ కూడా అది తప్పే.
ఓకేనా? మళ్ళీ మనకి మేము అవమానం చేస్తున్నాను, రైతుల పట్ల ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. రైతుకి ఏ అంశంలో కూడా గిట్టుబాటు ధర రావట్లేదు. రైతులు ఇవాళ చాలా ఇబ్బంది పడుతున్నారు. అది ఏమి దురదృష్టమో కానీ ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన రైతులకి ఇదే పరిస్థితులు ఉంటున్నాయి. ఇది చాలా శోచనీయం. ఇప్పటికైనా ఆ ప్రభుత్వం ఆ సమస్యను దృష్టిలో పెట్టుకొని దాని పరిష్కారానికి చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఓకే.
అరకు సార్.
ఎక్కడ మన వైజాగ్ ఎయిర్పోర్ట్లో మన బాబునాయుడు కూడా, బాబునాయుడు ప్రమోట్ చేశాడు దాన్ని. ఫస్ట్ ఇది ఆఫీసర్ ఏదో చెప్పుకున్నా చెప్పుకొని ఎందుకు లేమో ఊరుకున్నాం. మంచి దగ్గర మన.